పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన అనంతరం ఆసుపత్రిలో వైద్యశాఖ అధికారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు ముందుగా పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు ఒక్కో రకం రంగులతో వాడే బెడ్ షీట్ల వినియోగాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలోనే తొలిసారి ప్రతిరోజు ఒక్కో రకం రంగులతో కొన్ని బెడ్ షీట్లను వినియోగించడం పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. ఈ విధానం వల్ల ప్రతిరోజు శుభ్రమైన బెడ్షీట్లను గుర్తించవచ్చన్నారు. అదేవిధంగా జిల్లా కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి నూతన భవన నిర్మాణం శరవేగంగా సాగుతోందని చెప్పారు. గత నెలలో పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి రాష్ట్రంలోనే సేవల విషయంలో మొదటి స్థానంలో ఉందని అన్నారు. సెప్టెంబర్ మాసంలో రెండు వందల యాభై మంది గర్భిణీ స్త్రీలకు ప్రసూతి సేవలు అందించడం జరిగిందని, అలాగే గతంలో కంటే ఆసుపత్రిలో ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై ఓపీ సేవలు అందించారని, నూట ఇరవై మూడు మంది గర్భిణీ స్త్రీలకు టిఫా అనే స్కానింగ్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేశారని, గత మాసంలో మూడు వందల పదహారు మందికి ఆరోగ్యశ్రీ సేవలు అందించి వారందరికీ ప్రైవేటుకు ధీటుగా వైద్య సేవలు అందించామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ అధికారులు superintendent doctor Sridhar, doctors, market చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాకు ఎంతో కొంత వాళ్ళు కొంచెం రెస్పెక్ట్ చేస్తారు. నేను అడిగితేనే బలివేలుకి పదివేలు పదిహేను వేలు తప్పదంటే ఇరవై వేలు చెప్తాను. అంటే నెలల ఏడు కోట్ల నాలుగు లక్షల పదివేల రూపాయలు మనం సేవలు ఏదైతే సేవ చేసినామో డెలివరీ కేసులు కానీ, టోటల్ అబ్డమినల్ కానీ, తర్వాత ఆర్థోపెడిక్ శస్త్రచికిత్సలు కానీ, తర్వాత జనరల్ శస్త్రచికిత్సలు కానీ, కంటి శస్త్రచికిత్సలు కానీ, ఓపీ మరియు మెడిసిన్ కానీ, ఫిజియోథెరపీ కానీ, ల్యాబ్ కానీ, అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ, టిప్పా స్కానింగ్ కానీ, టుడీకో కానీ, ఎస్ఎన్సి ఇవన్నీ కలిసి అడ్మిషన్లకు కలిసి ఏడు కోట్ల నాలుగు లక్షల పదివేల రూపాయలు ఈ నెలల మన హాస్పిటల్ నుండి పేద ప్రజానికానికి వైద్య సేవలు అందించిన అనేది సూపరింటెండెంట్ గారు లెక్క. అంటే నేనేమంటానంటే ఇది తక్కువనే, ఇంకా పది కోట్లు అన్నా తక్కువనే. మన వాళ్ళ హాస్పిటల్ లెక్క, మన కరీంనగర్ లెక్క నేను చెప్పాను. ఇంకా హైదరాబాద్ మీమ్స్, కిమ్స్, తర్వాత అపోలో, నేను ఆ లెక్కలు ఆ లెక్కలు అయితే ఇది డెబ్బై కోట్లు అనేది సరిపోదు. అంటే ఇంత బ్రహ్మాండంగా హాస్పిటల్ సర్వీస్ నడుస్తూ ఉంది. దయచేసి మీరు అందరూ కూడా మా అందరం కూడా మా అందరం కూడా సహకరిస్తేనే మరి పేదోళ్లకు ట్రీట్మెంట్ అందుతుంది. పేదోళ్లకు ట్రీట్మెంట్ అందాలంటే మీ అందరి సహాయ సహకారాలు అవసరం ఈ హాస్పిటల్ మీద ఇవాళ. ఎందుకంటే ఇవాళ సూపరింటెండెంట్ గారు ఒకరు, ఆర్ఎం గారు ఒకరు, లేకపోతే ఎమ్మెల్యే గారు ఒకరు, జిల్లా కలెక్టర్ గారు ఒకరు కష్టపడితే ఇది అయ్యేది కాదు. దీనికి మీ సర్వీసు అంటే మీకున్న మీరు ఏదైతే వృత్తి చేస్తా ఉన్నారో ఆ వృత్తిపరంగా మీరు కూడా దీన్ని మంచిని మంచి, చెడుని చెడు. ఇవాళ ఇంత మంచి కార్యక్రమం జరుగుతూ ఉంటే దాన్ని ఎక్స్పోజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. నియోజకవర్గాలు కానీ నేను గడప గడప తిరిగినప్పుడు చాలా మంది పేదలు చూసిన, చాలా మంది పేదలు చూసిన. ఈ ముప్పై రెండు సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఈ పెద్దపల్లి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నేను చెప్పా, పెద్దపల్లి జిల్లాలో నాకున్న అంత హాస్పిటల్తో అటాచ్మెంట్ ఏ నాయకులకు లేదు. ఎందుకంటే నిత్యం నేను ఒక